బిగ్ బాస్ పాత్ర ఉన్నట్ట? ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు, ఇప్పటి వరకు కన్ఫెషన్ చేసిన వాళ్ళు చాలామందిని చేశారు కదా. దాదాపు 290 మందిని విచారణ జరిపారు, అందరినీ అరెస్ట్ చేశారు. ఐఏఎస్లు ఉన్నారు అందులో, ఇంకా ఐఆర్ఎస్లు ఉన్నారు, చాలామందిని చూస్తున్నాం మనం.
అవును,
సో మిథున్ రెడ్డి చెబితేనే బిగ్ బాస్ పాత్ర ఉన్నట్ట?
లేదండి, అదేం లేదు. మిథున్ రెడ్డి చెప్పినా చెప్పకపోయినా బిగ్ బాస్ ఉన్నాడు. బిగ్ బాస్ పాత్ర ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది. ఎట్లా ఉన్నది అంటే, ఫస్ట్ అసలు ఈ కుంభకోణం స్టార్ట్ అయింది సీటెల్ సాఫ్ట్వేర్ని ఆపేయటంతో.
అవును,
సీటెల్ సాఫ్ట్వేర్ని అంటే, సీటెల్ సాఫ్ట్వేర్ అంటే ఆటోమేటిక్గా ఆర్డర్లు ఇచ్చే వ్యవస్థ అది. ఆ వ్యవస్థని ఆపాలి అంటే టాప్ మోస్ట్ పర్సన్, అంటే అధికారం మొత్తం చేతిలో పెట్టుకొని ఉన్న వ్యక్తి చెబితే తప్ప ఒక వ్యవస్థ స్తంభించదు,
అంతే కదా. ఆ పర్మిషన్ లేకుండా ఆ వ్యవస్థని మూసేయలేరు.
మూసేయలేరు. సో అందుకని సీటెల్ సాఫ్ట్వేర్ని ఎప్పుడైతే ఆపేశారో, అంటే ఈ కుంభకోణం స్టార్ట్ అయింది సీటెల్ సాఫ్ట్వేర్ ఆపటం దగ్గర నుంచి. సో సీటెల్ సాఫ్ట్వేర్
ఎందుకంటే అది ఆటోమేటిక్గా ఆర్డర్లు ఇష్యూ చేస్తుంది, అది ఆపేసి మాన్యువల్గా వీళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వాలి.
మాన్యువల్గా మనకి లీలా డిస్టిలరీస్కి, ఆదాన్ డిస్టిలరీస్కి,
అదే ఆదాన్ డిస్టరీస్ అదేదో ఉన్నాయి కదా కర్నూలులో, అవన్నీ.
ఎస్బీఐ ఆగ్రో, ఇవి వీటికి ఆర్డర్లు ఇచ్చుకోవటానికి వీలుగా మనం చేయాలి అంటే ఆ సాఫ్ట్వేర్ని ఆపాలి. ఆ సాఫ్ట్వేర్ని ఆపాలి, ఆ వ్యవస్థ లేకుండా చెయ్యాలి అంటే అల్టిమేట్గా ఎవరైతే అధికారం చలాయిస్తున్నారో, ఎవరు చలాయించినా కానీ వాళ్ళ ఆదేశాలు లేకుండా సాఫ్ట్వేర్ ఆగదు, ఆ వ్యవస్థ ఆగదు.
అవును,
అందుకని మిథున్ రెడ్డి చెప్పినా ఒకటే, చెప్పబోయినా ఒకటే. మిథున్ రెడ్డిని పట్టుకున్నదే మిగిలిన 11 మంది ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా.
ఆధారాలతో. అవును అవును.
అందుకని మిథున్ రెడ్డి వచ్చి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, ఆ డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి నోటీసులు ఇచ్చారు.
అప్పుడు ఆయనే కదా మినిస్టరు, ఎక్సైజ్ మినిస్టరు.
ఆయనే కదా ఎక్సైజ్ మంత్రి, చూశాడు. ఎక్సైజ్ మినిస్టర్కి ఇప్పుడు ఇవ్వటం ఏంటి అంటే ఆయన పాత్ర ఈ పాలసీ మేకింగ్లో లేదు అని ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో అందుకని ఆ విషయాన్ని ఆయన వచ్చి ఒప్పుకుంటే
నాకేం బాబాయ్ నాకేం సంబంధం లేదు, అంతా వాళ్ళే చేశారని.
నాకేం సంబంధం లేదనన్నా చెప్పాలి, అంతా వాళ్ళే చేశారంటే ఎవరు చేశారన్న ప్రశ్న వస్తుంది. దానికి నారాయణ స్వామి సమాధానం చెప్పాలి. లేకపోతే నారాయణ స్వామిని కూడా అరెస్ట్ చేస్తారు ఇప్పుడు కన్సర్న్ మినిస్టర్ కాబట్టి.
అంతే కదా, కన్సర్న్ మినిస్టర్ కాబట్టి.
అందుకని ఇక్కడ ఎవరు ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా నాకేం తెలీదు, నేను మర్చిపోయాను, నాకు గుర్తు లేదు అంటే ఊరుకోరు. ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలన్నీ వచ్చున్నాయి.
అవును.
ఇప్పుడు 300 పేజీల ఛార్జ్షీట్ వేశారు, ఒక ట్రంక్ పెట్టె నిండా ఆ డాక్యుమెంట్లు తీసుకెళ్లారు అంటే దాని అర్థమే మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉన్నట్టు లెక్క.
టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్న తర్వాత దాన్ని కోరిలేట్ చేసుకునే స్టేట్మెంట్ల కోసమే పోలీసులు వెతుకుతారు.
అంతే కదా.
దాన్ని కోరిలేట్ చేసుకోవాలి. కోరిలేట్ చేసుకుంటే నేరాన్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు, ఈజీగా ఎస్టాబ్లిష్ చేయొచ్చు. లేకపోతే అంటే కోరిలేట్ చేసే స్టేట్మెంట్లు లేకపోతే కొంచెం కష్టసాధ్యం అవుతుంది, కానీ పోలీసులు ఎస్టాబ్లిష్ చేయొచ్చు. అంటే దానికి స్టేట్మెంట్స్ అనుకూలంగా లేకపోయినా కానీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారు. అందరూ చెప్పాలని లేదు కదా. అందరూ ఈ కుంభకోణంలో ఇంతమంది పాత్రధారులు ఉంటే అందరూ ఒప్పుకుంటేనే కుంభకోణం అనేది ఉండదు కదా.
అవును. అవును.
సో అందుకని వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, చెప్పినా చెప్పకపోయినా, నాకేం తెలీదు, నేను మర్చిపోయాను, నా చిన్న మెదడు చితికిపోయింది అని చెప్పినా సరే వదలరు పోలీసులు. మొత్తం ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఎస్టాబ్లిష్ అయిపోయింది అని ఎట్లా